Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి, ఆయనకు ఇప్పుడును యుగాంత దినమున వరకును మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇక్కడ పేతురు గారు చాలా స్పష్టంగా ఒక విషయాన్ని తెలియచేస్తున్నాడు. దాన్ని వివరించడానికంటే ముందు ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఈ లోకములో మనము ఎన్నో విషయాల్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటాం. పిల్లలు చదువుల్లో, చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగము లేదా వ్యాపారము, ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, కుటుంబంలో అభివృద్ధి, రాబడిలో అభివృద్ధి, ఆరోగ్యంలో అభివృద్ధి, ఇలా ప్రతి చోట అభివృద్ధిని కోరుకునని వాడు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. ఈరోజు ఉన్న స్థితి రేపు ఉండకూడదని ప్రతి మానవుడు కూడా కోరుకుంటూ ఉంటాడు. అయితే పరిశుద్ధ లేఖనము లేదా దేవుడు మనతో చెబుతున్న మాట ఏమిటి? ఆ మాట పేతురు గారి ద్వారా మనకు తెలియచేస్తున్న విషయం ఏమిటి అని అంటే, మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి అని అంటున్నాడు. మొట్టమొదటిగా మనము గుర్తించాల్సిన విషయం, ఆయన మన ప్రభు, ఆయన రక్షకుడు. ఇప్పుడు ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు అనుగ్రహించేవి రెండు విషయాలు ఉన్నాయి. అదేమిటి అని అంటే కృప, తర్వాత జ్ఞానం. కృప ఏమిటి? కృపలో అభివృద్ధి పొందమని పేతురు గారు మనకు తెలియచేస్తున్నారు. కృప అంటే యోగ్యత అయోగ్యతలతో సంబంధము లేకుండా దేవుడు నాకు ఇచ్చే వరమునే కృప అని అంటాం. చూడండి, నాకు అర్హత లేకపోయినప్పటికీ కూడా దేవుడు నన్ను ఆశీర్వదించాడు అనుకోండి, అదే కృప. ఇప్పుడు 10th class fail అయిన నాకు మేనేజర్ ఉద్యోగం వచ్చిందనుకోండి, అదే కృప. మనము రక్షణ పొందుకోవడానికి అర్హులం కాదు. పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో నశించిపోవాల్సిన వారమే. కానీ తండ్రి అయిన దేవుడు మన శిక్షను తన కుమారుడైన యేసుక్రీస్తు మీద వేసి మనలను రక్షించాడు, పరిశుద్ధపరిచాడు. అదే కృప. ఆ కృపలో అభివృద్ధి పొందుడి అని అంటున్నాడు. ఆ కృపలో నుండి తప్పిపోవద్దు, రక్షణలో నుండి తప్పిపోవద్దు అని అంటున్నాడు. కాబట్టి మనము శరీర సంబంధముగా ఏ ఏ విషయాలు అభివృద్ధి కోరుకుంటున్నామో దాని అంతటికంటే దేవుని కృపలో అభివృద్ధి పొందుకొనుట మన జీవితాలకు చాలా క్షేమకరము, ఆశీర్వాదకరం. అలాగనే జ్ఞానమందును అభివృద్ధి పొందుడి అని అంటున్నాడు. ఈ లోకంలో చదువులు ఎంతో విస్తారంగా ఉన్నాయి. ఎంత మన జీవితాంతం చదివినా కూడా సరిపోనటువంటి లౌకిక జ్ఞానము ఈ భూమి మీద ఉంది. కానీ వీటన్నిటికంటే దేవుని జ్ఞానములో అభివృద్ధి పొందమంటున్నాడు. దేవుని జ్ఞానం మనకు ఎక్కడ దొరుకుతుంది, ఏ యూనివర్సిటీలో దొరుకుతుంది అని అంటే నీ చేతిలో ఉన్న బైబిల్ గ్రంథములోనే దేవుని జ్ఞానము దొరుకుతుంది. ఏది మనకు అవసరమో, ఎంతవరకు అవసరమో ఆ జ్ఞానాన్ని దేవుడు మనకు పరిశుద్ధ లేఖనంలో పొందుపరిచాడు. కాబట్టి మనము చేయవలసిన పని ఏమిటి అని అంటే, ఈ లోకంలో రాజకీయంగా ఏం జరుగుతుంది, ఫైనాన్షియల్గా ఏం జరుగుతుంది, చట్టాలు ఏం చేస్తున్నాయి, లోకస్తులు ఏం చేస్తున్నారు, అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది అని ఉదయం లేచి మనము వార్తాపత్రికలు కానీ టీవీ ఛానళ్ళ ద్వారా కానీ న్యూస్ ద్వారా కానీ మనం తెలుసుకుంటూ ఉంటాం. మంచిదే, లోకంలో జీవిస్తున్నప్పుడు లోకం గురించి తెలుసుకోవడం మంచిదే. కానీ అదే జ్ఞానం కాదు. పరలోకము నుండి వచ్చు జ్ఞానం, పైనుండి వచ్చు జ్ఞానం ఎక్కడుంది అని అంటే పరిశుద్ధ లేఖనాల్లో ఉంది. ఆ జ్ఞానంలో దేవుడు మనల్ని అభివృద్ధి పొందమంటున్నాడు. క్రీస్తు అనుగ్రహించే కృప, క్రీస్తు అనుగ్రహించే జ్ఞానంలో మనము అభివృద్ధి పొందినట్లయితే అది మనకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. మనం మాత్రమే కాదు, మన నెక్స్ట్ జనరేషన్, మన తర్వాత వచ్చే తరము, నీ కుటుంబంలో నీ తర్వాత వచ్చే తరము కూడా ఆశీర్వదించబడుతుంది. ఈరోజు మనము గనక దేవుని కృపలో, దేవుని జ్ఞానంలో వర్ధిల్లితే, వృద్ధి పొందితే అది మనకు మాత్రమే కాకుండా మన తరతరాలకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అటువంటి కృప కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుని కృపలో అభివృద్ధి పొందినట్లు, దేవుని జ్ఞానంలో మనము అభివృద్ధి పొందినట్లు మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. లేఖనంలో నీ దాసుడు పేతురు ద్వారా నా తండ్రి, మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందమని సెలవిచ్చారు. నిజమే తండ్రి, లోకానుసారమైన జ్ఞానము కంటే నాయన పైనుండి వచ్చిన జ్ఞానంలో ఆ ప్రభువు మాకు అనుగ్రహించే కృపలో మేము వర్ధిల్లి ఈ దినము మీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా, మిమ్మల్ని మహిమపరిచే బిడ్డలుగా, మీ ఆశీర్వాదమును మేము పొందుకొని నేను మహిమపరిచే బిడ్డలుగా ఉండునట్లు కృపను అనుగ్రహించి మహిమ పొందవలసిందిగా యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.